Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. ఒక్కరు, ఒకే ఒక్కరు తాను పుట్టిన నేల కోసం ప‌రిత‌పించారు. త‌న‌ను న‌మ్మిన అన్నదాత కోసం అహ‌ర్నిశ‌లు శ్రమించారు. వేలెకరాల భూమిని, ల‌క్ష‌ల రూపాయల డబ్బుని సర్కారుకి అప్పగించారు. అద్భుత సాగునీటి ప్రాజెక్టు నాగార్జున సాగర్ నిర్మాణానికి దారులు వేశారు. బిరబిరా పారుతోన్న కృష్ణమ్మను బీడు భూముల్లోకి మళ్లించారు. లక్షల ఎకరాలను సస్యశ్యామలం చేశారు. అపర భగీరథుడిగా చరిత్ర సృష్టించారు. ఆయనే muktyala raja. muktyala సంస్థానానికి చెందిన రాజా వాసిరెడ్డి రామ్ గోపాల కృష్ణ మహేశ్వర ప్రసాద్ కమ్మ కులంలో జన్మించిన కారణ జన్ముడు. కృష్ణా జిల్లాలోని muktyala గ్రామంలో కమ్మకులంలో జన్మించారు రాజా వాసిరెడ్డి మహేశ్వర ప్రసాద్. ఆయన తండ్రి రాజా వాసిరెడ్డి చంద్రమౌళీశ్వర ప్రసాద్. ఆయన muktyala సంస్థానానికి బహదూర్గా ఉండేవారు. రాజా వాసిరెడ్డి మహేశ్వర ప్రసాద్ యార్లగడ్డ రాజ్యలక్ష్మమ్మను వివాహం చేసుకున్నారు. ఆమె చల్లపల్లి రాజావారి కుటుంబానికి చెందినవారు. ఇక muktyala raja ప్రతి క్షణం ప్రజల గురించే ఆలోచించేవారు. తనను నమ్ముకున్న వారికి ఏమైనా చేయాలి అని పరితపించేవారు. ఆయనకు నీరంటే ప్రాణం. సర్ ఆర్థర్ కాటన్ చెప్పినట్టుగా నీరు ద్రవరూపంలో గల బంగారం అనే మాటను రాజావారు బాగా నమ్మేవారు. అందుకే సముద్రంలో వృధాగా కలుస్తున్న నీటిని చూసి తల్లడిల్లేవారు. ఆ నీటిని ఎలాగైనా పొలాల్లోకి తీసుకురావాలని ఆరాటపడేవారు. ఆ ఆలోచన నుంచి పుట్టిందే పులిచింతల ప్రాజెక్ట్. కృష్ణానదిపై పులిచింతల ప్రాజెక్ట్ నిర్మించేందుకు ఎంతో ప్రయత్నించారు రాజావారు. అయితే ఆ ప్రాజెక్టు కట్టడం వల్ల బహుళ ప్రయోజనాలు లభించవని తెలుసుకుని మనసు మార్చుకున్నారు. నాగార్జున సాగర్ నిర్మాణంపై దృష్టి పెట్టారు. అప్పటి మద్రాసు ప్రెసిడెన్సీ వారు కృష్ణా పెన్నా నదులను కలిపి నీటిని తరలించుకుపోయేందుకు కుట్ర పన్నారు అని తెలుసుకుని నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆలోచనలకు మరింత పదును పెట్టారు. అప్పటి ఆంధ్రప్రదేశ్లోని తొమ్మిది జిల్లాల్లో విస్తృతంగా పర్యటించారు. రైతులు, స్థానికుల నుంచి సంతకాలు సేకరించారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు అవసరాన్ని జనానికి అర్థమయ్యేలా చెప్పారు. ఆ తర్వాత ప్రాజెక్ట్ నిర్మాణం కోసం కేంద్రంపై ఒత్తిడి తేవడం మొదలుపెట్టారు. తన ఆలోచనలను ఎప్పటికప్పుడు రిటైర్డ్ ఇంజనీర్ల బృందంతో పంచుకునేవారు రాజా వాసిరెడ్డి మహేశ్వర ప్రసాద్. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు అనువైన ప్రాంతం గురించి వెతికేవారు. అలా ఆయన అన్వేషిస్తోన్న సమయంలోనే నందికొండపై దృష్టి పడింది.
నదిలో ఎత్తైన ప్రాంతం కావడం, రెండు వైపులా కొండలు ఉండడం ప్రాజెక్టుకు కలిసొచ్చే అంశాలని భావించారు. ఇకెంత మాత్రం ఆలస్యం చేయకూడదని నిర్ణయించి కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు ప్రారంభించారు. మద్రాస్ ప్రభుత్వం నుంచి ఒత్తిళ్లెదురైనా పట్టించుకోలేదు. తన లక్ష్యం వైపు వేగంగా అడుగులు వేశారు. కృష్ణా ఫార్మర్స్ వెల్ఫేర్ సొసైటీని ప్రారంభించి ఓ చిన్నపాటి ఉద్యమమే చేపట్టారు. కృష్ణా నదిపై ప్రాజెక్టు నిర్మించాలని, దానివల్ల లక్షల ఎకరాలకు సాగునీరు అందించొచ్చని ప్రభుత్వానికి నచ్చచెప్పారు. దీంతో రాజావారి ఒత్తిడికి తలొగ్గక తప్పలేదు కేంద్రానికి. ఆ తరువాతి పరిణామాలు చకచకా జరిగిపోయాయి. నాగార్జున సాగర్ డ్యాం నిర్మాణం సాధ్యాసాధ్యాలు పరిశీలించమని కేంద్రం ఖోస్లా కమిటీని నియమించింది. దాంతో ముక్త్యాల రాజావారి ప్రాజెక్టు ఉద్యమానికి తొలి విజయం లభించినట్లయింది. అయితే ఆ కమిటీ తొలి పర్యటన సమయంలోనే ఎన్నో సవాళ్లెదురయ్యాయి. దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్న నందికొండ వెళ్లేందుకు ఎలాంటి రోడ్డు మార్గమూ లేదు. దీంతో ప్రాజెక్టు స్థల పరిశీలనకు ససేమిరా అన్నారు ఖోస్లా కమిటీ సభ్యులు. అయినా పట్టు వదలని muktyala raja సొంత డబ్బులతో రోడ్డు వేశారు. ఇందుకోసం ఇరవై ఐదు గ్రామాల ప్రజల సహాయం తీసుకున్నారు. రాత్రనక పగలనక ఆ అడవిలోనే తిరిగారు, ఆ అడవిలోనే తిన్నారు, అక్కడే ఉన్నారు. మొత్తానికి ఖోస్లా కమిటీ ఓ రోజు నందికొండకు రానే వచ్చింది. ఆ ప్రాంతాన్ని చూసి సంతృప్తి చెందారు సభ్యులు. బహుళార్థ సాధక ప్రాజెక్టుకు ఇది అనువైన ప్రదేశం అని నిర్ధారించారు. అయితే ఖోస్లా కమిటీ సభ్యులు ఢిల్లీ వెళ్లాక సీన్ మారిపోయింది. ఆ కమిటీ రిపోర్టును అడ్డుకునేందుకు కొన్ని శక్తులు తీవ్రంగా ప్రయత్నించాయి. ఇది తెలుసుకున్న muktyala raja తన చాతుర్యాన్ని ప్రదర్శించారు. ఎన్జీ రంగా, మోటూరి హనుమంతరావు, కొత్త రఘురామయ్య తదితరుల సహాయంతో ఢిల్లీ వెళ్లి ప్రభుత్వ పెద్దలను కలిశారు. ప్రాజెక్టు ప్రయోజనాలను వారికి వివరించారు. వారిని ఒప్పించే ప్రయత్నం చేశారు. అప్పటి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ చందులాల్ త్రివేది ద్వారా ప్రధాని జవహర్లాల్ నెహ్రూపై ఒత్తిడి తెచ్చారు. muktyala raja ప్రయత్నాలన్నీ సఫలమై ప్రాజెక్టు నిర్మాణంపై అధికారిక ప్రకటన రానే వచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పదిన నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ప్రాజెక్టు నిర్మాణానికి అనుక్షణం పరితపించిన muktyala raja దానికోసం ఎంతో ఆస్తిని, భూమిని త్యాగం చేశారు. ఆ జమానాలోనే యాభై రెండు లక్షల రూపాయలను కేంద్ర ప్రభుత్వానికి అందించారు. ఇప్పుడది కోట్ల రూపాయల డబ్బుతో సమానం. అంతేనా, ఏకంగా ఐదు వేల ఎకరాల భూమిని కూడా ప్రభుత్వానికి అప్పగించారు. తన వంతు సాయంగా అందించిన డబ్బు, భూమితో ప్రాజెక్ట్ నిర్మాణం ప్రారంభించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆ తరువాత ప్రాజెక్టు కోసం భూసేకరణకు కూడా నడుం బిగించారు రాజావారు. ఆయన కృషితో పూర్తయిన ప్రాజెక్టును పంతొమ్మిది వందల అరవై ఏడు ఆగస్టు నాలుగున అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ ప్రారంభించారు. muktyala raja కృషితో ప్రాణం పోసుకున్న నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ దేశంలోని మెగా ప్రాజెక్టుల్లో ఒకటి. దీని ద్వారా ఎనిమిది వందల పదహారు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తవుతోంది. దాదాపుగా తొమ్మిది లక్షల ఎకరాలకు సాగునీరు అందుతోంది.
నాలుగు వందల ఎనిమిది టీఎంసీల సామర్థ్యం గల ఈ ప్రాజెక్టు ద్వారా బీడువారిన భూములకు రెండు పంటలకు నీరందుతోంది. ప్రతి క్షణం నీటి కోసమే పరితపించే ముక్త్యాల రాజాకు ప్రాజెక్టుల ప్రసాద్ అనే పేరు కూడా ఉంది. అందుకే ఆయన సార్థక నామధేయుడు. ప్రాజెక్టుల ప్రసాద్ అనే పేరుకు తగ్గట్టే అతిపెద్ద ప్రాజెక్ట్ నాగార్జున సాగర్కు ప్రాణం పోశారు. లక్షలాది మంది రైతుల కళ్లల్లో ఆనందానికి కారణమయ్యారు. సహజంగానే కమ్మవారికి వ్యవసాయం అంటే మక్కువ. వ్యవసాయ రంగంలో ఆధునిక పోకడలకు కమ్మవారే కారణం. ఇందులో ఎవరికీ ఎలాంటి సందేహం అవసరం లేదు. ముక్త్యాల రాజావారు కూడా వ్యవసాయం అంటే చాలా ఇష్టపడేవారు. అంటే నీటిని వృధా చేయరాదని చెబుతుండేవారు. అయితే సూక్తులు మాత్రమే చెప్పకుండా ఆచరణలో అద్భుతాలు సృష్టించారు. నది నీటి నడకను మార్చి బీడువారిన పొలాలను పచ్చదనంతో నింపారు. నిత్యం ప్రజలతోనే ఉండే muktyala raja రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేశారు. జగ్గయ్యపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఎంతో సేవ చేశారు. ఏ పదవిలో ఉన్నా ప్రజల కోసమే తపించారు. అటు ఆయుర్వేద రంగంలోనూ చెరగని ముద్ర వేశారు. ఆయన హయాంలో muktyala అంటేనే ఆయుర్వేద వైద్య కేంద్రంగా ప్రాచుర్యం పొందింది. ఆయుర్వేద వైద్యానికి సంబంధించి ఎన్నో రచనలు కూడా చేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆయన రచించిన కారుకార్య గ్రంథంలో ఆయుర్వేద వైద్యానికి సంబంధించి ఎన్నో విషయాలపై చర్చించారు. దీనిని సంస్కృతం, తెలుగులో రచించారు muktyala raja. జనం కోసం తపించి జనం మధ్యే బతికిన మహానాయకుడు muktyala raja. తన సర్వస్వాన్ని జనం కోసమే పరిత్యజించిన మహామనిషి కూడా. అయితే ఇంత సేవ చేసిన ముక్త్యాల రాజాకు లభించాల్సినంత ఖ్యాతి మాత్రం లభించలేదనే చెప్పాలి. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆయన సేవలను గుర్తించాలి. ఆయన చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాలి. నిజమైన సేవకుడంటే ఇలా ఉంటాడు అని అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి. అప్పుడే మనం ముక్త్యాల రాజాను స్మరించుకున్నట్టు. ఏదేమైనా నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఉన్నన్నాళ్లు, లక్షలాది ఎకరాలు పచ్చగా కళకళలాడినన్ని రోజులు ముక్త్యాల రాజాను తలుచుకుంటూనే ఉంటాం. శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.